సార్, మీరు ఈ ఏఐటిటికి జాయింట్ సెక్రటరీగా అయ్యాక మీ ఎజెండా ఏంటి అసలు? మరి ఆ బాధలన్నీ చూస్తున్నారా? ఆర్టిస్టులకి ఇప్పుడు మీరు న్యాయం చేస్తారా మరి?
మాకున్న ఫస్ట్ ప్రాబ్లమ్స్ రెండు ఉన్నాయి మా ముందు ఇప్పుడు మేము సాల్వ్ చేయాల్సినవి. సీరియల్లో ఒకరు లేదా ఇద్దరు మాత్రమే పరభాష నటులుండి అగ్రపీఠం తెలుగు వాళ్ళకి ఇవ్వాలి. క్యారెక్టర్ ఆర్టిస్టులుగా కూడా పనిచేయడానికి మాకు పని లేకపోతే ఇంకా మేము ఇక్కడ పనిచేసి కూడా వేస్ట్.
ఎంతకాలంలో చేయగలమని మీరు అనుకుంటున్నారు?
లేదండి, ఇప్పుడు ప్రొడ్యూసర్స్లో 80 to 90% Telugu ప్రొడ్యూసర్సే ఉన్నారు. సో వాళ్ళకి అర్థమయ్యే విధంగా మనం చెప్పి ప్రొడ్యూసర్స్ ఆర్టిస్టులు కొంచెం గట్టిగా వెళ్ళి ఛానల్ వాళ్ళతో మాట్లాడితే మా ప్రాబ్లం ఇది, సో మా వాళ్ళకి పని లేకుండా పోతుంది, సో మీరు తెలుగు వాళ్ళే, ఆర్టిస్టులు కూడా అక్కడ వర్క్, అది మన ఛానల్ కూడా తెలుగు ఛానల్లే కదా, మా టీవీ అంతా
కానీ మీ ఆర్టిస్టుల సెలక్షన్ అనేది దాంట్లో ఛానల్కి సంబంధించిన ప్రొడక్షన్ టీమ్ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది అనేది ఒక వినికిడి.
కూడా కాదు, అదే ఉంది.
మరి దాన్ని ఎంతవరకు?
ఒక ప్రొడ్యూసర్గా ఇప్పుడు నేను ఒక ప్రొడ్యూసర్గా ఒక సీరియల్ చేస్తే నేను అందులో ఏ క్యారెక్టర్ పెట్టాలి అనేది ఈవెన్ మా తమ్ముడినే నేను పెట్టాలన్నా కూడా పెట్టలేను. ఛానల్కి ఆప్షన్ ఇవ్వాలి.
ఓకే, మరి వాళ్ళ చాయిస్లు ఏంటి నాకు అర్థం కాలేదు.
ఓకే, ఛానల్కి
ప్రయారిటీస్ ఏంటి?
ఇంతకు ముందు ఆర్టిస్టులని డైరెక్టర్లు సెలెక్ట్ చేసేవారండి. ఎందుకంటే స్టోరీ అనేది డైరెక్టర్ది ఉండేది. డైరెక్టర్ ఒక స్టోరీ రాసుకుని వెళ్ళి ఒక ప్రొడ్యూసర్ని అప్రోచ్ అయితే ఆ ప్రొడ్యూసర్కి ఆ కథ నచ్చితే ఆ ప్రొడ్యూసర్ ఒక ఛానల్కి అప్రోచ్ అయితే ఛానల్ ఒక స్లాట్ ఇచ్చేవారు. ఇది ప్రాసెస్. ఇప్పుడేమవుతుందంటే స్టోరీ ఛానలే ఇస్తున్నారు, డైరెక్టర్ని ఛానలే ఇస్తున్నారు, ఆ స్టోరీకి ఆర్టిస్టులని ఛానలే ఇస్తున్నారు, డైరెక్టర్ ఓన్లీ యాక్షన్ కట్ మాత్రమే చెప్తున్నారు.
ఇక్కడ క్రియేటివిటీ ఎక్కడ రోజా?
క్రియేటివిటీ వరకు వస్తే ఛానల్ నుంచి ఈపీస్ వస్తున్నారు. ఈపీ అనే ఒక పోస్ట్ క్రియేట్ అయింది కొత్తగా, ఇంతకుముందు ఉండేది కాదు ఛానల్ నుంచి.
ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసరేనా?
సో వాళ్ళు వచ్చి ఒక ఆర్టిస్ట్ ఏ కాస్ట్యూమ్ వేసుకోవాలి, ఆమె లుక్ ఎలా ఉండాలి, ఆమె ఏ బింది పెట్టుకోవాలి, ఏ క్లాత్ కాస్ట్యూమ్ వేసుకోవాలి కూడా వాళ్ళు డిసైడ్ చేస్తారు. దానికి కూడా డైరెక్టర్కి సంబంధం లేదు. డైరెక్టర్ గారు ఒక క్యారెక్టర్ని చూస్తే మనకు అర్థమవుతుంది, ఓ మదర్ క్యారెక్టర్ ఇలా ఉండాలి, లేదు సార్ మాకు ఇలా కావాలి అంటారు. సో ఒక డైరెక్టర్ గారికి ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే యాక్షన్ కట్ చెప్పడం తప్పించి, ఆ సీన్ ఎలా వస్తుందో చూసుకోవడం తప్పించి వాళ్ళ లుక్ ఎలా ఉండాలని కానీ ఈ క్యారెక్టర్కి ఎవరు సూట్ అవుతారనేది కానీ సెలెక్ట్ చేసుకునే అధికారం అవకాశం ఏదీ లేదనమాట ఇప్పుడు.
మీకు సంబంధించి ఆర్టిస్ట్ వెల్ఫేర్ యూనియనా ఇది ఇప్పుడు?
Artist association
okay, junior ఆర్టిస్టులది కూడా ఉంటుంది, అదొక యూనియనా మళ్ళీ
ఎవరిది వాళ్ళకి ఒక్కొక్క యూనియన్ ఉంది.
కదా? టెక్నీషియన్స్ యూనియన్, ఇవన్నీ కలిస్తేనే కదా మళ్ళీను సో ఫెడరేషన్ అవుతుంది.
అవన్నీ కలిస్తే ఫెడరేషన్. ఎస్,
సో ఇప్పుడు వీళ్ళతో నిర్ణయం తీసుకోవాలి అని అంటే ఎవరు ముందుకు కదలాలి ఒక పరిష్కారం రావాలంటే?
వీళ్ళతో నిర్ణయం పరిష్కారం రావాలి అంటే ఫస్ట్ ఆర్టిస్టుల్లో ప్రొడ్యూసర్లో సఖ్యత ఉండాలి. దురదృష్టం ఏంటంటే అది ఎక్కడో గ్యాప్ వచ్చింది కొంచెం ఆర్టిస్టులకి ప్రొడ్యూసర్స్కి మధ్యలో.
అవకాశం ఆకలి అయ్యి ఉండొచ్చుగా రోజా.
అవకాశం ఆకలి అంటే ఆర్టిస్టులు నుంచి ఇప్పుడు మనం పోటీ అంటే మనం అడగడానికి వెళ్తున్నాం, ప్రొడ్యూసర్స్ని రిక్వెస్ట్ చేస్తాం. ఎందుకంటే ప్రొడ్యూసర్స్ అందరూ కలిసి గట్టిగా నో మేము తెలుగు వాళ్ళని తీసుకుంటాము అని కూర్చుంటే
వాళ్ళకి అవకాశం రాదేమో.
ఎంతమందిని బ్యాన్ చేస్తారండి? గట్టిగా చూస్తే మొత్తం మన తెలుగు టీవీ సీరియల్స్లో 30 మందే ప్రొడ్యూసర్స్ ఉన్నారు. 30 మందిని తీసేసైతే ముందుకెళ్ళలేరుగా.
ఎంతవరకు మీకు ఈ సహకారం అందుతుందని మీరు అనుకుంటున్నారు?
ఖచ్చితంగా సహకారం అందుతుందనే పాజిటివ్ వేలో ఉన్నానండి. ఎందుకంటే 30 మంది ప్రొడ్యూసర్లో ఆల్మోస్ట్ సగం మంది ఆర్టిస్టులే ప్రొడ్యూసర్స్ అయ్యారు.
30 మంది ప్రొడ్యూసర్లో ఎంతమంది?
శ్రీరామ్ గారు ఆర్టిస్ట్ కమ్ ప్రొడ్యూసర్, ప్రవీణ్ గారు ఆర్టిస్ట్ కమ్ ప్రొడ్యూసర్, ప్రభాకర్ గారు ఆర్టిస్ట్ కమ్ ప్రొడ్యూసరు. ఇలా ఆర్టిస్ట్ కమ్ ప్రొడ్యూసర్స్ చాలామంది ఉన్నారు. కొంతమంది ప్రొడ్యూసర్స్ ఉన్నారు. మా దగ్గర ఉన్న సెకండ్ సమస్య కూడా చెప్తే మీకు అర్థమవుతుంది. సెకండ్ సమస్య ఏంటంటే ఆర్టిస్టులకి టైంకి డబ్బులు రాకపోవడం.
ఎగ్జాక్ట్లీ.
యాక్చువల్గా నాకు ఇప్పుడు నేను జాయింట్ సెక్రటరీగా వచ్చాక నాకు తెలిసింది ఏంటంటే, ఇప్పటి వరకు మాకు తెలిసింది ఏంటంటే, ఒక సీరియల్ చేస్తున్నప్పుడు ఈ నెల మీరు చేశారనుకోండి, పైలట్స్ అంటారు.
అవును.
ఫస్ట్ మనం పైలట్స్ చేస్తాం. పైలట్స్ చేశారనుకోండి, టెలికాస్ట్ అప్పుడే మీకు డబ్బులు ఇస్తాము, పైలట్స్ అప్పుడు మేము ఇవ్వము అని కొంతమంది చెప్తారు.
ఒక 45 డేస్ ఎపిసోడ్స్ ఏదో ఇచ్చాక, ఒక 15 డేస్ టెలికాస్ట్ అయ్యాక అవును.
ఇచ్చాక ఇస్తూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే 2 నెలల పేమెంట్ ప్రొడ్యూసర్ దగ్గర ఉంటుంది. మనకి మూడో నెలలో ఫస్ట్ మంత్ పేమెంట్ పడుతుంది. సో ఈ రూల్ అనేది అసలు లేదట ఎక్కడ.
లీగాలిటీస్కి అగెనెస్ట్.
వెళ్తే మేము ఇప్పుడు ఫస్ట్ వీక్ థర్డ్ వీక్ చేస్తున్నాం, సెకండ్ వీక్ ఫోర్త్ వీక్ ఒక సీరియల్ చేసుకుంటున్నాం. ఫస్ట్ వీక్ థర్డ్ వీక్ serial అంటే మిమ్మల్ని ఫస్ట్ వీక్ థర్డ్ వీక్ ఒక ప్రొడ్యూసర్ బ్లాక్ చేస్తారు.
అదే ఏదో నెలకి 15 రోజులు కూడా ఏదో సంథింగ్ అన్నాడు.
ఈ 15 రోజులు బ్లాక్ చేసి మీకు ఒక్క రోజే ఇచ్చినా కూడా మీరు 15 రోజులు ఖాళీగానే ఉండాలి వాళ్ళ కోసం. అలాగని మీకు వచ్చే పేమెంట్ ఎంత?
మరి
ఆ ఒక్క రోజుదే.
అదెలా మరి?
అదే మరి వేరే సీరియల్ చేసుకోవడానికి లేదు.
మరి వాళ్ళు బ్లాక్ చేసినప్పుడు వాళ్ళకి కదా ఇవ్వాలి మీకు ఈ 15 రోజులు జీతం.
లీగల్గా మాట్లాడుకుంటే వాళ్ళే ఇవ్వాలి. కానీ మాకు వచ్చేదేంటి, వాళ్ళు 2 రోజులు షూటింగ్ చేస్తే 2 రోజులే వస్తుంది, 3 రోజులు షూటింగ్ చేస్తే 3 రోజులే వస్తుంది. మాకు 2-3 రోజులే వస్తుంది కదా, మేము ఇంకో సీరియల్ కూడా చేసుకుంటాము అదే వారంలో అన్నారంటే ఒప్పుకోవట్లేదు. ఇప్పుడు దాని మీదే ఫైట్. మేము మాట్లాడేది ఫైట్ కూడా కాదు, అర్థం చేసుకోండి, ఈ డబ్బులతో మేము ఎలా పని చేసుకోగలం హ్యూమానిటీ.
కాదు, హ్యుమానిటీ కదా గ్రౌండ్స్ ఇది.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఒక సీరియల్ చేస్తున్నాము 2 రోజులు, మహా అయితే ఒక 5 రోజులు వచ్చినాయి అంటే చాలా ఎక్కువ ఒక సీరియల్ నుంచి మీకు. ఈ 5 రోజుల్లో మీరు పనిచేసినందుకు ఈ 5 రోజులు కాస్ట్యూమ్స్ మీరే కొనుక్కుంటున్నారు, మేకప్ సామాన్లు మీరే కొనుక్కుంటారు, ఆర్టిస్టులే కొనుక్కుంటారు, ఏమి ఇవ్వరు.
ఆర్టిస్ట్ ఇవ్వరా?
మీరు పెట్టుకునే పిన్నీస్తో సహా మీరే కొనుక్కోవాలి. మేము పెట్టుకునే కాస్ట్యూమ్స్ మావే, జ్యువెలరీ మాదే, బొట్టు బిళ్ళతో సహా ప్రతిదీ ఆర్టిస్టే.
రెమ్యూనరేషన్.